మా అక్షరంతో అమ్మాయిల పేర్లు, వాటికి అర్థాలు ఈరోజు ఈ వీడియోలో చూద్దాం. మంజరి, నది పేరు, కాలము. మధుకి, తేనెటీగ. మంజిర, లేత కొమ్మ. మధులేఖ, అందమైనది. మధుమిత్ర, తుమ్మెద. మధుశ్రీ, మధురమైన స్త్రీ. మధుకుమారి, సరస్వతి. మధువంతి, సంధ్య. మధుచంద్రిక, రాత్రి. మధుపద్మ, సంధ్య. మధుహాసిత, సంధ్య వంటి నవ్వు. మధుచంద్రిక, రాత్రి. మనస్విని, మనసుగల. మదనాదేవి, మన్మధుని రాణి. మనోజ, సుందరి. మనోరమ, మదనుని టిక. మనోహరి, సుందరమైనది. మనోరంజిత, మనస్సును రంజింపచేసే. మంజుల, అందమైనది. మధులిక, డబ్బు. మలయవతి, పార్వతి. మలయశ్రీ, అందమైన స్త్రీ. మల్లి, మల్లిక. మల్లీశ్వరి, పార్వతి. మందస్మిత, మృదువైన నవ్వు కలది. మందారమాల, పువ్వుల మాల. మందారిక, మందార తీగ. మాల్యద, మాల. మధుమానస, తీయని మనసు గల. మంగళాంబ, శుభాంగి. మంగళగీత, గీతి. మంగళమయి, గౌరీ, పార్వతి. మంజువాణి, మృదుభాషిణి. మధులత, పూలు కలిగి పైన అల్లుకునేది. మంజులత, అందమైన తీగ. మధులిక, డబ్బు. మంజులత, అందమైన తీగ. మధుమతి, తేనెతో నిండినది. మంజులేఖ, చక్కని రచన. మధునిష, ప్రశాంతమైన రాత్రి. మంజుష, పెట్టె. మధురిమ, తీయనైనది. మందార, పువ్వు. మధుప, నల్లని తేనెటీగ. మణి, విలువగల రాయి.
మహాదేవి పార్వతి. మణిమాల మణుల హారము. మహి భూమి. మహిక భూమి. మధురిమ తీయనైన. మల్వది సంగీత స్వరము. మధుమాధవి లక్ష్మి. మంద నది. మధులత అందమైన అల్లిక. మధురాక్షి మధురమైన భావములు గల. మాధులిక పుప్పొడి. మందీప ఆత్మ వెలుగు కలది. మందాలస అప్సరస పేరు. మణిదీప రత్నము. మయూరి నెమలి. మయూరాక్షి నెమలి. మరుద్వతి ధర్మరాజుని పత్ని. మరాళి హంస. మరాళిక హంస. మల్లిలత మల్లిక. మహాలక్ష్మి లక్ష్మీదేవి. మహతి నది పేరు. మహిజ సీత. మహేశ్వరి పార్వతి. మాలిక్య మాణిక్యం. మాణిక్య వీణ మాణిక్యము. మాధవి లక్ష్మి. మాధవీలత తీగ. మాధుర్య మాధుర్యమైనది. మధుర తీయనైనది. మణితేజ రత్నము. మంజుమాల మృదువైన. మీనాక్షి మీనములు వంటి కనులు కలది. మేకల కన్యక నర్మదా నదికి మరొక పేరు. మేధావి భూమి. మనోలత సుందరి. మధుగమన సుందరి. మంగళాంగి మంగళకారిణి. మనోరమ అందమైనది. మల్లిక మల్లెపువ్వు. మహతి పేరు కలది. మహాలక్ష్మి లక్ష్మి. మనీష చాతుర్యత. మేదిని మేధావిని. మేధ జ్ఞానము. మేనక అప్సరస. మౌలిక స్వరూపము. మౌలి వెలుగు నుంచి వచ్చు కిరణము.
మౌనిక మౌనముగా ఉండెడిది. మృదుల సున్నితమైన స్వభావము. మృణాళిని లేడి వంటి కనులు కలది. మోహిని విష్ణువు యొక్క స్త్రీ రూపము. మృణాళిత కమలము. మధురగంధి సువాసన గల స్త్రీ. మేఘమాల మేఘముల దొంతర. మేరుదేవి వృషభుని తల్లి. మంజులాదేవి మృదువైన స్త్రీ. మంజుమోహిని మృదువైన. మదన మదనుడు. మధురవరి తేనెటీగ. మధురంజని మధుర ప్రేమ. మధుపల్లవి ప్రియమైన ప్రేమ. మనోజ్ఞ తెలిసిన మధువు. మనోలత సుందరి. ముక్తామణి మంచిమణి. ముకుందని మాధవి. ముక్తిని మోక్షపతి. ముక్తేశ్వరి ముక్తాదేవి. ముద్రిక ఉంగరము. మురిప ముద్దు. మారిష ఒక అప్సరస కూతురు. మాయాదేవి శంబరాసుని భార్య. మనస్విని మనస్సుని రంజింపచేయునది. మహాశ్వేత సరస్వతి. మహేశ్వరి పార్వతి. మాధవి లక్ష్మి. మాలిని నది పేరు. మాల అల్లిక. మనోవల్లభ భార్య. మనోరంజని ప్రియమైనది. మమత ప్రేమగల. మమతాదేవి ప్రేమ కలది. మమతాలత ప్రేమలత. మలయామారుత మలయ పర్వతం నుంచి వచ్చు గాలి. మలయజ చందనము. మంగళ శుభం కలిగినది. ముక్తాంబ మోక్షకురాలు. మాల్యద మాల. మాయా లక్ష్మి. మాలిని గౌరీ. మాలవిక సంధ్యారాగము. మాల్యశ్రీ దండ సంబంధమైన స్త్రీ. మిత్ర స్నేహితురాలు. మీనా చేప. మీనాకుమారి కుసుమారి. మీనాలోచని లక్ష్మి. మీనానేత్ర లక్ష్మి. మీరా రాజపుత్ర స్త్రీ.
ముక్త ముత్యము. మాధుర్య తీయనైనది. మారంగి పార్వతి. మాలవి భరతుని భార్య. మాధురి అందమైనది. మాధవీప్రియ కృష్ణుని ప్రియురాలు. మానిని ఆత్మగౌరవం కలది. మానస ఒక సరోవరం పేరు. మాలిక విరజాక్షి పువ్వు. మాలతి లతలా అల్లుకునేది. మాధవిక కాళిదాసు రచించిన నాటకంలోని నాయకి పేరు. మిథిల నగరము పేరు. మీరా కృష్ణుని భక్తురాలు. మురళీప్రియ కృష్ణుని ప్రియురాలు. ముకుంద విష్ణువు. ముక్తావల్లి ముత్యాల దండ. ముకుల మొగ్గ. ముక్తాదేవి సుందరి. ముక్త ముత్యము వంటిది. మేఘన ఒక నది. మేదిని నేల. మైనా పక్షి. మైత్రి స్నేహం. మైత్రేయి స్నేహభావాలు గల స్త్రీ. మైథిలి మిథిలా నగరము రాకుమారి సీత. మైనా మౌనంగా ఉండెడిది.